మన చిన్నపిల్లలకి ఏదైనా బాగాలేకుండా వస్తే పురిటి పిల్ల నెల్లూరులో రవికుమార్ చిన్నపిల్లల ఆసుపత్రి ఉంది, రిచ్ హాస్పిటల్. అందులో ఉచితంగా వైద్యం చేస్తారు, తెలుసుకోవాలి మీరు. చాలామంది మన గిరిజనులు మనకు డబ్బులు లేక పురిటిలోనే బిడ్డలను చూపించుకునే శక్తి లేక చాలా శిశుమరణాలు ఎక్కువయ్యాయి. కాబట్టి ఈ పథకాన్ని మీరు ఉపయోగించుకోవాలి. అలానే 12 ఏళ్ల నుంచి 65 ఏళ్ల వరకు కూడా నెల్లూరులో జయభారత్ 10 పడకల ఆసుపత్రి, గిరిజన 10 పడకల ఆసుపత్రి కూడా ఒకటి ఉంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళు కూడా మ్యాక్సిమం దాదాపు ఒక 80% దాకా ఉచితంగా మీకు వైద్యం చేస్తారు. ఒక 10% ఏదైనా మందులు అక్కడ లేకపోతే బయట నుంచి తెప్పించేస్తారు. ఈ రెండు కూడా మనం ఉపయోగించుకోవాలి. ఇకపోతే మనం నిజంగా కూడా మన బతుకులు ఇలా ఉండడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు గిరిజనులు, మేము గిరిజనులు, చూడు మేము ముగ్గురు తెలపంగా ఎందుకున్నాం? రెండు ముక్కలు చదువు నేర్చుకోబట్టి తెలపంగా ఉన్నాం. కాబట్టి మన బిడ్డలందరినీ కూడా ఈ జిల్లాలో దాదాపు 42 గిరిజన tribal welfare residential schools and Eklavya model residential school ఉన్నాయి. వాటిలో సీట్స్ ఉన్నాయి. ఆల్రెడీ మొన్న వెబ్సైట్లో ఆన్లైన్లో అప్లికేషన్స్ వదిలారు. మీరు పిల్లలు ఎవరన్నా 3వ తరగతి నుంచి 6, 7 వరకు చదువుకున్న వాళ్ళు ఉంటే మీ సేవ సెంటర్కి వెళ్ళి ఆ స్లాట్ బుక్ చేసుకోవాలి. బహుశా ఈ నెల 21, 22 ఉంటుంది ఎగ్జామ్. ఆ ఎగ్జామ్ రాస్తే కొద్దిగా మార్కులు అటు ఇటు ఉన్నా కూడా మన పిల్లలకి సీట్లు వస్తాయి. మన జీవితాలు మారాలంటే చదవాలి. చదవాలంటే హాస్టల్లో ఈరోజు నిజంగా చెప్తున్నాం, మేము ఇంత బాగున్నా కూడా మాకు కూడా అంత మంచి ఫుడ్ లేదు. తింటున్నాం మనం రోజు కోడిగుడ్డు తింటున్నామా? వారంలో 2 రోజులు చికెన్ తింటున్నామా? మంగళవారం ఆదివారం చికెన్, ప్రతిరోజు కోడిగుడ్డు తింటున్నాం మన ఇళ్ళల్లో. మరి అలాంటప్పుడు అలాంటి వస్తువులు ఉన్నటువంటి హాస్టళ్ళల్లో మన పిల్లలు ఎందుకు చేర్పించకూడదు? కాబట్టి మీరు ఇక్కడ చదువుకునేటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నా సరే మీరు చేర్పిస్తానంటే చేర్పించడానికి మా సంఘం నుంచి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఇంకా మీకు దగ్గర ఆత్మకూరులో కూడా ఒక స్కూల్ ఉంది, చేర్చే పని అయితే, లేదంటే చంద్రశేఖరపురం కానీ, కోట, సూళ్ళూరుపేట, నాయుడుపేట, గూడూరు, నెల్లూరులో కూడా హాస్టల్స్ ఉన్నాయి. మీరు పిల్లల్ని 3వ క్లాస్ నుంచి 7వ క్లాస్ దాకా ఎంతమంది ఉన్నా చేర్పించండి. ఉచితంగా సీట్లు ఇస్తారు, ఎవరు డబ్బులు కట్టబడలేదు. 10th intermediate వరకు కూడా మీకు ఎలాంటి ఖర్చు లేదు. తర్వాత డిగ్రీకి కూడా నెల్లూరు మనం గర్ల్స్ సపరేట్ హాస్టల్ పెట్టాం, బాయ్స్ కూడా సపరేట్ హాస్టల్ ఉంది. అలాగే నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, కడప 4 జిల్లాలకు సంబంధించి మనకి నెల్లూరులో ITDA ఉంది, ఇంటిగ్రల్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ, అంటే సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ. అంటే సమగ్రం అంటే గిరిజనులకు సంబంధించి పొలం కానీ, చేపలు పట్టుకునే వలలు కానీ, ఇంకా ఈ whatever it may be, ఏ అవసరం వచ్చినా కూడా చేయడానికి ఒక డిపార్ట్మెంట్ కొండపాలెం గేట్ దగ్గర ఉంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలి. మీకు చేపలు పట్టే వాళ్ళకి వలలు కానీ, లేదా ఆటోలు తోలే వాళ్ళకి ఆటోలు కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు బడ్జెట్ కేటాయించారు. నిన్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే మనకి ప్రభుత్వాలతో విమర్శలొద్దు, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈసారి ఒక 464 కోట్లు అడిషనల్గా మన డెవలప్మెంట్స్కి ఇచ్చారు. కాబట్టి మనకి రాబోయే రోజుల్లో ఆఫ్టర్ మార్చ్ తర్వాత కొన్ని సబ్సిడీతో ఆటోలు, కార్లు, మినీ వ్యాన్స్ అట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అయ్యి అట్లా చేసుకోవాలి. అలాగే ప్రత్యేకించి వలా సైకిల్ స్కీమ్స్ కూడా మేము చెప్పున్నాం. ముఖ్యంగా మాకు పక్కన చెరువు ఉంది, ఆత్మకూరు చెరువులో చాలామంది మత్స్యకార్మికులు ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా గిరిజనులకి చేపలు పట్టేటువంటి వృత్తే ప్రధానమైన జీవనం కాబట్టి వాటి మీద ఎక్కువ డ్రైవ్ పెట్టమని చెప్పాం. నాకు తెలిసి మన జిల్లాలో దాదాపు ఒక 10,000 15,000 మందికి వలా సైకిల్ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ పెడతాం తొందరలో. ఎందుకంటే మనకి చేపల వృత్తే ప్రధానమైన జీవనం కాబట్టి మీరు అందరూ వీటిని గుర్తించుకోండి. మీరు అందరూ ఐకమత్యంగా ఉండాలి. ముందు ఐకమత్యంగా ఉంటే ఎవడు మిమ్మల్ని ఏం చేయలేరు. దానికి సంబంధించి మేము ఒక కమిటీ వేసాం. ఇండ్ల వెంకమ్మ, పోట్లూరు శివ, కోడూరు హజరత్తమ్మ, ఇండ్ల వెంకయ్య, తర్వాత గంధర్ల కిరణ్, ఈ 5 మంది మీకు కమిటీ సభ్యులుగా ఉంటారు. మీకు ఏం ఇబ్బంది వచ్చినా ముందు వాళ్ళకి చెప్పండి. వాళ్ళు వచ్చి మన రమణమ్మకి, సురేష్కి చెప్తారు. మీ వల్ల కాకుంటే ఒక చిన్న ఫోన్ చేస్తే చాలు, నాకు పనేం లేదు, ఇదే పని నా పని, నా పని ఇదే. మీరు అర్ధరాత్రిలో ఫోన్ చేసినా రావడానికి సిద్ధంగా ఉంటాను. కాబట్టి ఉపయోగించుకోవాలని అందరూ ఐకమత్యంగా ఉండి భేదాభిప్రాయాలు ఉన్నా కూడా పక్కన పెట్టి కలిసి కట్టుగా ఉంటే మన హక్కులు మనం సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.